హాయ్, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya recipes.
ఈ వీడియోలో హోటల్ స్టైల్లో నీరు చట్నీని తయారు చేయడం చూపిస్తున్నాను. ఈ neer chutney idli, dosa, puri, vada ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లోనే నీరు చట్నీని ఇంట్లోనే తయారు చేయడం చూపిస్తున్నాను. స్టవ్ పై ప్యాన్లో హాఫ్ కప్పు నిండా పల్లీలను వేస్తున్నాను. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలానే ఇది కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే పల్లీలు పర్ఫెక్ట్గా వేగుతాయి. ఒకసారి వేయించి కట్ చేసిన 10 పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా మిర్చిని వేసుకోండి. వీటిని ఇలా కొద్దిగా వేయించుకున్నాక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చక్కగా వేగుతాయి. పల్లీలు తీసుకున్న కప్పులో సగం పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. పుట్నాలను వేసిన తర్వాత 1 మినిట్ వేయించుకోవాలి. ఎక్కువగా వేయించకూడదు. మిర్చి కూడా ఇలా వేగితే సరిపోతుంది. ఎక్కువగా వేయించామంటే అస్సలు కారం ఉండవు. సో ఇలా వేగిన తర్వాత చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఒకసారి కలిపి స్టవ్ను ఆపి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి 4 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరిని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు కడిగిన కొత్తిమీరను కాడలతో సహా వేసుకోవాలి. అప్పుడే మనకి hotel style neer chutney flavour వస్తుంది. సో కొద్దిగా వాటర్ వేసి బ్లెండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోవాలి. ఒకసారి వాటర్ ఎక్కువగా వేసి బ్లెండ్ చేయకూడదు, chutney సరిగా నలగకుండా ఉంటుంది. ఇలా నలిగిన తర్వాత ఇంకొద్దిగా వాటర్ వేసి బ్లెండ్ చేసుకోవాలి. పచ్చడిని ఇలా బ్లెండ్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసేసి మిక్సీ జారులో ఒక గ్లాస్ వాటర్ వేసి ఆ వాటర్ని కూడా ఈ చట్నీలో వేసేసుకోవాలి. చూశారు కదా, ఇలా కొత్తిమీరను కాడలతో వేయటం వలన కొద్దిగా కొత్తిమీర పలుపుగా chutney హోటల్లో లాగా వస్తుంది. ఇందులో పోపు వేసుకోవాలి. స్టవ్ పై చిన్న మూకిడిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును వేసి వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత chutney లో వేసేసుకోవాలి. ఇంతేనండి, hotel type neer chutney ready. ఈ neer chutney idli, dosa, vada, puri ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా అదిరిపోతుంది. ఈ neer chutney తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో మళ్ళీ మళ్ళీ ఇలానే చేయాలనిపిస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.